మిర్చి పెట్టినాము. ఈ మధ్యలో నౌజలు సరిపోతే నౌజలు కొనుక్కొచ్చినాము. 680 రూపాయలకు ఒక సెట్ పడ్డది. ఇక్కడ డబ్బు ఉంటుంది. ఇది గరుడ కంపెనీ శిల్క JSW pipe, JSW pipe, JSW red colour వాచర్లు, 75 mm వాచర్లు. ఇవి రెడ్ కలర్ కొత్తగా వచ్చింది నైలాన్. తెచ్చుడే కలర్ వేసినాం. ఫిట్ చేసినాక కలర్ ఎత్తే మంచిగా కనబడది, ఆడింత ఆడింత అంటుతుందని ముందుగానే కలర్ వేసినాం. ఇదంతా వేరే కలర్ వచ్చింది. ఇదో గిట్ల వచ్చింది, గీడున్నట్టు తెల్లగా వచ్చింది. జింక్ కోటింగ్ వచ్చింది కానీ అది సిలుమ వస్తుంది కొన్ని రోజుల వరకు. బేస్లు, కొండ్లు, పైపులు గిట్లా అన్ని ఇట్లా కింద పెట్టి రేకు మీద పెట్టి స్ప్రే చేసినాం కలరు. అన్నిటికీ కలర్ ఎత్తే ఇప్పుడు నీట్గా ఉంటుంది. తర్వాత అయితే మీదనే ఆడుతుంది, కింది పక్క అంటుందని. ఇవి మీది పక్క, అవి కింది పక్క బేస్లు పక్క. అందుకని గోదావరి దొరకలే.
గోదావరి కంపెనీ దొరకలే.
580 రూపాయలకు వచ్చింది. కలర్ వేసుకున్నాము. ఏర్పడేటట్టు ఈడ ఈడ రెడ్ ఎక్సెల్ వేసిన, మధ్యలో JSW ఇది కలర్ సుత స్వరాజ్ ఇంజిన్ కలర్ JSW తెచ్చేసిన. ఇప్పుడు ఫిట్ చేస్తుంది దీన్ని. దీనికి నీళ్ళు లీక్ కాకుండా ఒక వాషర్ ఫస్ట్.
ఇత్తడా బీడా?
బీడే గోదావరి అయితే ఒక్కటి ఇత్తడి ఉంటుంది. ఈ నట్లకు రెడ్ కలర్ వేసిన.
గీ బొడ్డెలు రావు గోదావరికి. గోదావరికి గీ బొడ్డెలు రావు.
అది వేటు ఇత్తడే వేటు ఉంటుంది కాబట్టి తిరుగుతుంది. ఇది వేటు ఉండదు, అలకగుండి తిరగదని దానికి అవి పెట్టారు దానిపై.
ఈ కొండ వేరే ఉన్నది, అది కరెక్ట్ ఉన్నది, ఫిక్స్ ఉంది. అది మనం కొన్ని అట్లున్నాయి, కొన్ని ఇట్లున్నాయి.
కలర్
అన్నీ అవే ఏరుకొస్తాం మనం.
చూడకపోతే ఆడ
ఈ చెట్లల్లో లైన్లకు సరిపోలే, సరిపోకపోయే వరకు తీసుకొచ్చి.
శిలుం పట్టకుండా ఉంటుంది. కలర్ సుత మంచిగా కనబడుతుంది, శిలుం పట్టది. ఇందులో కొద్దిగా తేడా ఉండాలని రెడ్ కలర్ వేసిన నట్లకు. వీటికి సుత ఇది కంపెనీ కలర్ కాదు, గీడున్న కలర్ ఉంటుంది కొద్ది కొద్దిగా, గీడున్నట్టు ఉంటుంది కంపెనీ.
సిల్మ్ రాదా? పని చేస్తుందా? వాషర్లు కూడా కొత్తగా వేరే వచ్చింది.
ఇగో గీడుంది. వాషర్లు 15 రూపాయలకు ఒకటి.
రుద్దినట్టు లేదు కలర్, స్ప్రే చేసినవా?
స్ప్రేనే చేసిన, మన షాప్ కాడ స్ప్రే చేసుకొచ్చిన.
రుద్దితే ఇట్లా కాదు, కంపెనీ దాని లెక్క వచ్చింది స్ప్రే చేసే వరకు.
ఇది నైలాన్ వాషర్.
ఆన్ చేసినావా లేదా? ఇంకా గ్రీసి
గ్రీస్ పెట్టి పిడి చేస్తారా?
పిడి నట్టు పిడి చేయలేదు కింది ఇవి
చేసిన చేత్త టైట్ చేస్తా అన్నీ ఒకసారి. గ్రీస్ పెట్టి టైట్ చేస్తున్నా. మళ్ళీ ఎప్పుడన్నా పెద్ద పైప్ ఫిట్ చేసుకోవాలంటే మక్కల పెట్టాలంటే ఇది ఇప్పేదందుకు వస్తుంది. గ్రీస్ పెడితే మళ్ళీ శిలుము రాదు. దీనికి రాలే గ్రీసు. గ్రీస్ పెడుతున్నా.
అయితే ఇవి పిడి చేసి రావు, అన్నీ పిడి చేసుకోవాలి మనమే.
ఏ కంపెనీ కొన్నా మనమే ఫిట్ చేసుకోవాలి.
నట్టు పిడి చేస్తాను.
గ్రీస్ పెట్టి ఫిట్ చేస్తే శిలుము రాదు. 7 నౌజర్లు తీసుకొచ్చిన. గోదావరి చూసినాం, సిద్దిపేటలో దొరకలే, ఏడ దొరకలే చుట్టుపక్కల. గోదావరి అయితే 1000 రూపాయల కొట్ట కానీ లేవు. మన ఇవరకు పైపులు నౌజర్లు అన్నీ గోదావరి ఉండే, ఇప్పుడు గోదావరి దొరకలే. ఇది గరుడ పెడుతున్నాం. పాన పెట్టకుండా మొత్తం ఎక్కింది. ఇది ఏడా అవుతుంది, నీళ్ళు లీక్ అయ్యమంటే
టమాటా వేస్తాం.
చూద్దాం ఒకసారి. ఈడ టైట్ చేస్తే ఈడ టైట్ అవుతుంది, ఈడ టైట్ అవుతుంది, నట్టు టైట్ అవుతుంది ఒక్కసారి
ఒక్కొక్కటి మత్తసేపు అవుతుంది పిడి చేసుడు.
అవుతుంది.
స్ప్రింగులు మంచిగా వచ్చినాయి కానీ నట్ల మధ్యలో ప్లాస్టిక్ వాచర్లు రాలే. టైట్ చేస్తే గట్టిగా ఉంటుంది, లూజ్ చేస్తే ఊసిపోతాయి. అదే గోదావరి అయితే ప్లాస్టిక్ వాచర్ వస్తుంది, కొద్దిగా లూజ్ ఉన్నా కానీ ఇడిచిపెట్టపు.
జ్యోతిండు ఇప్పుడు ఈ నాలుగు కూడా ఒకటే వచ్చినాయి.
అది గోదావరి అప్పటిది. ఈ నాలుగిటి అంత బరువు ఉందా ఒకటి? అది గోదావరి పాతది, దానికి ఒక్కటే నట్టు ఉంది. ఇక దీని మీద పేరు ఉంటుంది గోదావరి. గోదావరి పేరు. ఇది 20-25 ఏళ్ళ కింద పైపు. నట్టు ఈడ వాచర్ పోతే నట్టు ఇస్తే నట్టు ఇరిగిపోతే కొత్త నట్టు తెచ్చినాం. ఇట్లా వస్తుంది.
మీదికి ఒకటి వస్తుంది.
మీదికి వెళ్ళి వచ్చేది దానికి వాచర్ ఉండి ఫిట్ అవుతుంది ఈ పొక్కలలో రెండు నట్లకు.
ఏమందాక పిడి చేస్తావురా?
అయిపోద్దా? నవదలు ఫిట్ చేసి ఇస్తారు అనుకున్నావాడా? అన్నీ మనమే చేసుకోవాలి.
గింతసేపు అవుతుందా ఒక్కొక్క నౌజలు?
లేకుంటే నీకు 550కే ఫిట్ చేసి అచ్చిడ పెట్టి చిత్తిపిచ్చిపోతారు అనుకున్నావా? మనమే ఫిట్ చేసుకోవాలి. ఈ పని ఉంటుంది. ఏ నవతలు కొన్నా ఈ పని ఉంటుంది, మనమే చేసుకోవాలి.
అంటే ఇంకెక్కువ పైసలు పెడితే వాళ్ళే బిల్ చేసి ఇస్తారా?
1000 రూపాయలు ఈ ఫిట్ చేసిపోతాను నేనే, మందికి సుద్ధా ఫిట్ చేసి వస్తా 1000 రూపాయలు ఇస్తే.
అంతేనా?
ఇది 1000 రూపాయలు ఒకటి ఇచ్చేస్తుంది.
తీసుకో.
గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చిన నౌజల్లే సంచికి సంచి తెచ్చాడ వారేసిపోతారు కానీ వాళ్ళు ఫిట్ చేసిపోతారా?
ఎవరు బిల్ చేయరు.
మరి ఎంతసేపు పిడి చేస్తున్నావు అంటే
అందరు నీ వాళ్ళనే పొద్దుగా దాకా చేస్తారా?
చేపతాడ వారే ఈ చెట్లకు ఉన్నది దింపుకో, పిడి చేసుడు వద్దంటే, లేకుంటే వారిచ్చుకో పొలం వారిచ్చినట్టు.
పైసలు పెట్టి తీసుకురావాలి, పొలం వారిచ్చినట్టు వారియాలి.
కింద తిరుగుతుంది, టైట్ చేయలేదు.